నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాకుండా కళలు, క్రీడల్లో కూడా రాణించాలని, తద్వారా వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి హితవు పలికారు. విద్యార్థులు కేవలం పుస్తక పఠనానికే పరిమితం కాకుండా కళలు మరియు శారీరక కార్యకలాపాలను తమ దైనందిన జీవితంలో భాగంగా చేసుకోవాలని శనివారం ఉదయం శ్రీజన్ పాఠశాలలో జరిగిన ఒక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని పాఠశాలలో విద్యార్థుల ప్రతిభను అభినందిస్తూ ఆసక్తికరమైన సూచనలు చేశారు. చదువుతో పాటు ఆటలు, పాటలు మరియు నృత్యాలను విద్యార్థులు తమ జీవితంలో అంతర్భాగం చేసుకోవాలని, ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు గొంతెత్తి పాటలు పాడడం వల్ల విద్యార్థుల్లో భయం పోయి ఆత్మవిశ్వాసం పెరుగుతుందని, తడబడకుండా మాట్లాడే నైపుణ్యం లభిస్తుందని తెలిపారు. పాఠశాల ముగిసిన తర్వాత నీరసంగా కాకుండా హుషారుగా గంతులేస్తూ బస్సుల వద్దకు వెళ్లాలని అధికారులు సూచించారు. క్యూ లైన్లో నిలబడినప్పుడు కూడా స్కిప్పింగ్ వంటివి చేస్తూ చురుగ్గా ఉండాలని చెప్పారు. చదువు అనేది కష్టంగా అనిపించకూడదని, పాటలు, నృత్యాలతోనే విద్యార్థుల్లో మానసిక ఉల్లాసం వివరించారు. బస్సు ప్రయాణంలో కూడా వీలైతే సంగీతం వింటూ డాన్స్ చేయవచ్చని అన్నారు. వారు విద్యార్థులను ఉత్సాహపరిచారు. పర్యటనలో పార్వతీపురం సబ్ కలెక్టర్ వైశాలి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఎనర్జెటిక్గా వేస్తున్నారు డ్యాన్స్. చాలా మనం చదువుతో పాటు ఆటలు, పాటలు, డ్యాన్సులు కూడా మనం మన చదువులో భాగంగా చేసుకోవాలి. ఇది నిజానికి రోజూ చేస్తే మంచిది. శనివారం ఒక్కరోజు కాదు, రోజు కూడా కనీసం ఒక 10 నిమిషాలు కన్నా మీరు స్కూల్లోనే ఆడించక్కర్లా. మీరు ఇక్కడి నుంచి వెళ్తూ ఉన్నప్పుడు మీరు బస్సు దాకా వెళ్తారు, స్కూల్లో నుంచి లైన్లో నిలుచుకొని డిసిప్లిన్గా లెఫ్ట్ రైట్ కొట్టకుండా ఎగురుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఇప్పుడు వేసిన స్టెప్పులు ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ వెళ్ళొచ్చు. క్యూలో నిలుచుకోవాల్సి వచ్చినప్పుడు కూడా సైలెంట్గా నిలుచుకోకుండా అక్కడే స్కిప్పింగ్ చేయొచ్చు. మీరు అక్కడే ఉన్న చోటే ఎగురుకుంటూ ఉండొచ్చు. సో ఎవరు ఎంజాయ్ చేస్తూ ఉంటారో వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీ చదువు కూడా హ్యాపీగా సాగాలి తప్ప అలసిపోయి వేలాడేసుకొని మొహాలు బస్ ఎక్కే టైంకి ఎప్పుడెప్పుడు ఇంట్లో పోయి పడిపోతామా అనేటువంటి ఆలోచన లేకుండా స్కూల్ అయిపోగానే హ్యాపీగా ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ బస్సు ఎక్కారనుకోండి, బస్సులో కూర్చున్నప్పుడు కూడా కూర్చొని కూడా డ్యాన్స్ చేయొచ్చు మీరు. సో బస్సులో కూడా మ్యూజిక్ పెట్టించి మీరు చేయగలిగితే అన్నీ కూడా హుషారుగా ఉంటుంది. జీవితం హుషారుగా ఉంటే అంతకంటే మించింది లేదు. అన్నీ దానంతటా సాధిస్తాం మనం.
కాబట్టి సాధించేటువంటి మీరు గొప్ప వ్యక్తి అవ్వాలి, రేపు పొద్దున గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే ఆ దారిలో మీరు కష్టపడినామనే ఫీలింగ్ లేకుండా సరదాగా ఉండాలంటే మనమందరం ఏం చేయాలి? డ్యాన్స్ చేయాలి, పాటలు పాడాలి. సో పాటలు పాడతారు అందరూ? ఏదో ఒక పాట పాడండి చూద్దాం. హ్యాపీగా కనిపిస్తున్నాయి మీ ఫేసెస్ అన్నీ కూడా. క్లాస్ రూమ్లో కంటే బయట ఎప్పుడు సంతోషంగా ఉంటాం కదా. ఎగురుతుంటే ఆనందంగా ఉంటుందా? ఆడడం కంటే డ్యాన్స్ వేయడం బాగుంటుంది కదా. Very good. So dance ఎప్పుడెప్పుడు చేస్తున్నారు? Every Saturday morning ఒకటేనా, ఈవినింగ్ కూడా చేస్తారా? మార్నింగ్ ఒకటే. అని మనం మన జిల్లాలో సాయంత్రం కూడా శనివారం సాయంత్రం లాస్ట్ అవర్ అయిన తర్వాత ఒక గంట సేపు సరదాగా ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేసి మనందరం కూడా సంతోషంగా వీక్కి సెలవు పలకాలి. వెళ్ళేటప్పుడు ఇలాంటి ఏరోబిక్ లేదా జుంబా డ్యాన్స్ చేస్తే మనమంతా కూడా ఈ వారం అంతా మీకు కూర్చొని కూర్చొని మీరు చేసినటువంటి యాక్టివిటీకి ఒక మంచి సంతోషకరమైన ముగింపుతోటి ఆ వారాన్ని మనం ముగించవచ్చు. అదేవిధంగా డ్యాన్స్ వల్ల, ఈ మన్యం డ్యాన్స్ వల్ల ముఖ్యంగా లాభాలు ఏంటంటే మనం రోజంతా కూర్చొని ఉంటాం 8 గంటల పాటు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల మనలో రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. అలాగే శరీరం యాక్టివిటీ లేకపోతే నెమ్మదిగా మనం వెయిట్ పెరిగి ఒబెసిటీగా తయారవుతారు. రోగాలన్నీ కూడా దాడి చేస్తాయి. మీరు ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నట్లుగానే మీ లోపల కూడా కణాలన్నీ కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడు అవి డ్యాన్స్ చేస్తాయో ఏ వైరస్ అన్నా వస్తే వాటి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తాయి. బ్యాక్టీరియాలు వచ్చాయనుకోండి వాటి మీద ఎక్కి డ్యాన్స్ చేస్తాయి. మీ లోపల తెల్ల రక్త కణాలు, వైట్ బ్లడ్ సెల్స్. మీరు డ్యాన్స్ వేయకుండా ఆటలు ఆడకుండా ఉంటే మీరు రోజు కూర్చున్నట్లుగానే అవి కూడా కూర్చొని ఉంటాయి. వైరస్లు అన్నీ వచ్చి లోపలికి వచ్చి మిమ్మల్ని ఈజీగా జలుబు, జ్వరాలు, లేదంటే జనరల్ వచ్చేటువంటి వ్యాధులు ఏదైనా వచ్చినప్పుడు ఒక రోజు 2 రోజుల్లో తగ్గాల్సినటువంటి జబ్బులు తీరిగ్గా తగ్గుతాయి. ఎందుకంటే ఇవి కూడా లేజీగా కూర్చొనే ఉంటాయి కాబట్టి.